ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి భాష్యం స్కూల్లో సైన్స్ డేని ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా వివిధ పాఠశాల విద్యార్థులు, టీచర్స్, కాలేజీ విద్యార్థులు కూడా ఇందులో పాల్గొన్నారు. భాష్యం స్కూల్ పిల్లలు అండ్ టీచర్స్ పిల్లలతో చేయించిన సైన్స్ ఎక్స్పెరిమెంట్ని ఎగ్జిబిషన్ చేయించడం ఎంతో గర్వకారణంగా ఉందని, అలాగే వచ్చిన స్కూల్ విద్యార్థులు, టీచర్స్ పిల్లలు చేసిన సైన్స్ ఎక్స్పెరిమెంట్ గురించి పిల్లల్ని అడిగి తెలుసుకొని ఎంతో ఆనందింపచేశారన్నారు. విజిట్ చేసిన స్కూళ్ళు Darsi girls high school, MPP school, SC colony, అలాగే పొట్టి శ్రీరాములు విద్యా సంస్థలు, అలాగే గీతాంజలి విద్యా సంస్థలు పాల్గొన్నారు. సైన్స్ ఎగ్జిబిషన్ తదుపరి చిన్నారులకు బహుమతుల ప్రదర్శన చేయడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్య అతిథిగా డాక్టర్ ప్రమీల, అలాగే principal R Jagadish, vice principal BV Snehalatha, అలాగే టీచింగ్ స్టాఫ్ తదితరులు సహకరించడం జరిగింది.
ఈ లైట్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, ఓకేనా, కలర్ చేంజెస్ కానీ ఇవేమీ లేవు, ఓకేనా. ఆఫ్టర్ మనకి first scientist CV Raman, sir CV Raman sun lights వాటి నుంచి ఇంట్రొడ్యూస్ చేశారు, ఓకేనా. సో ఇందులో మనం ఈ రోజు సైన్స్ డే జరుపుకోవడానికి కారణం, మీరు సైంటిస్టులు ఉంటారు ఫ్యూచర్లో, మీరు చాలా మంది మళ్ళీ సర్ సివి రామన్ లాగా different different new products introduce చేసే వాళ్ళు కూడా మీరు చాలా మంది ఉంటారు. సో ఇవన్నీ మనం చేసుకునేవి, ఓకేనా. సో అందరూ కూడా ఇక్కడికి మీ పేరెంట్స్ ఎంకరేజ్ తో ప్రతి ఒక్క, ఓకేనా, ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ ఇంకా.
ఇటు చూడండి ఒకసారి.